హలో అండి అందరికీ, నేనైతే ఇక్కడ చికెన్ ప్రిపేర్ చేస్తున్నాను. అందుకోసం ఒక one and half spoon oil తీసుకొని హీట్ అయ్యాక రెండు మిరియాలు, లవంగాలు, ఒక యాలుక, అలాగే ఒక బిర్యానీ ఆకు తీసుకొని ఫ్రై అయ్యాక ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఓ త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఒకసారి తిప్పి మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఆగి చూస్తే ఇలా మంచిగా ఫ్రై అయిపోతాయి. తర్వాత వన్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేయండి. తర్వాత మూత పెట్టి తీసి రెండు మీడియం సైజ్ టమాటోలు వేసుకొని మంచిగా ఫ్రై చేసి ఒక చిటికెడంతా పసుపు కూడా వేసుకోండి. మొత్తం బాగా తిప్పేశాక ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొని వేసుకోండి. తర్వాత వన్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టేసి ఉంచేసేయండి. తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చీలు నిలువ కట్ చేసి అందులో వేసుకోండి. తర్వాత చూస్తే చికెన్లోంచి వాటర్ వచ్చి అలా ఉంటుంది. ఇప్పుడు వన్ స్పూన్ కారం వేసుకొని వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon chicken masala వేసుకొని మంచిగా ఫ్రై చేయండి. తర్వాత ఇక్కడ ముక్క కట్ చేసుకొని చూస్తే అర్థమైద్ది ముక్క ఉడికిందో లేదో. నాకైతే ఇక్కడ పెద్ద ముక్కలు కావడాన ముక్క ఉడకలేదు కాబట్టి నేను ఒక టీ గ్లాస్ అంతా వాటర్ యాడ్ చేసుకొని బాగా మగ్గనిస్తున్నాను. ఒక టూ మినిట్స్ క్లోజ్ చేసుకొని తీస్తే ముక్క మనకి మంచిగా ఉడికిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా ఫ్రై చేయండి.
ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ఇక్కడ ముక్క కట్ చేసి చూపిస్తున్నాను. ముక్క మంచిగా ఉడికిపోయింది.